This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number fifty five. ఆఫీస్లో డీసెంట్గా ఉండు అని చెప్పి తనని తీసుకువెళ్తున్న అశ్విన్, కానీ అక్కడికి వెళ్ళాక ఏం జరగబోతుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
చైతన్య బామ్మగారు సోఫాలో ఎదురెదురుగా కూర్చొని ఉంటారు. చైతన్య చిరాకు పడుతూ, నా చెల్లెలు వేలు కాలినప్పుడు ఎంత బాధపడి ఉంటుంది బామ్మ, దాని బాధ నీకు ఎందుకు అర్థం కావట్లేదు అని అంటాడు చెల్లెల గురించి బాధపడుతూ. అబ్బబ్బా, ఆడవాళ్ళు అన్నాక వంటగదిలో వంటలు చేయటం, అప్పుడప్పుడు చేతులు కాల్చుకోవటం మామూలేరా. దానికది ఫేస్బుక్లో పెట్టడం, నువ్వు పోలీసులను తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇది ఎంత దారుణంగా ఉందో తెలుసా అని అంటుంది దమయంతి గారు చైతన్యం మీద కోపడుతూ. నీకేం బామ్మ, నువ్వు అలాగే అంటావు, బాధపడేది నువ్వు కాదుగా మా చెల్లెలు కదా అని అంటాడు. మతి తప్పి మాట్లాడుకు చైతన్య, అసలు ఆనందికి ఏ పనులు రాకపోవటానికి నువ్వు మీ మావయ్యే కారణం. దానిని అంత గారాబంగా పెంచి ఇప్పుడు బాధపడటం ఎందుకు అని అంటుంది. అసలు నా చెల్లెలకి కిచెన్లోకి వెళ్ళి వంటలు చేయాల్సిన అవసరం ఏంటి బామ్మ అని అడుగుతాడు. ఒక్కటి అడుగుతాను చెప్పు, రేపు నీకు పెళ్ళై పెళ్ళాం వచ్చాక నీ భార్య చేతి కాఫీ తాగాలని నీకుండదా అని అడుగుతుంది. ఇప్పుడు నా పెళ్ళి పెళ్ళాం గురించి ఎందుకులే, అసలు అశ్విన్ గాడికి ఒక చెల్లెలు ఉంటే దాన్ని నా గ్రిప్పులో పడేసి పెళ్లి చేసుకుని తనని ముప్ప తిప్పలు పెడుతూ ఆ అశ్విన్ గాడితో ఆడుకునేవాణ్ణి. కానీ వాళ్ళమ్మకి ఒక్కడే కొడుకే బతికిపోయాడు అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చైతన్య మాటలు వినగానే దమయంతి గారికి ఒకసారి అశ్విన్ గుడిలో శిరీష అనే పేరు మీద పూజ చేయించడం గుర్తొస్తూ, ఆ రోజు అశ్విన్ శిరీష అని చెప్పాడు, అసలు శిరీష ఎవరై ఉంటుంది అని అనుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అమర్ ఆఫీస్లో ఉండగా నందిత దగ్గర నుండి కాల్ వస్తుంటుంది. నా శ్రీమతి గారు ఫోన్ చేస్తుందంటే ఏదో కారణం ఉండొచ్చు అని అనుకొని లిఫ్ట్ చేసి ఏంటి అని సీరియస్గా అంటాడు. నేను ఇంట్లో లేనప్పుడు నీ అల్లుడు నా ఇంటికి పోలీసులు తీసుకొని నా కొడుకుని అరెస్ట్ చేయించడానికి వచ్చాడంట, అసలు ఏం చూసుకుని నీ అల్లుడు రెచ్చిపోతున్నాడు అని కోపంగా అడుగుతుంది. ఏయ్, చైతన్యని ఏదైనా అన్నావంటే ఊరుకునేది లేదు. అయినా మన కొడుకేమైనా తక్కువ? పోలీసులు వచ్చే టైంకి ఆస్కార్ లెవెల్లో ఆనంది మీద ప్రేమ ఉన్నట్టు నటించాడంట కదా, మన కొడుకు ఏదో తక్కువ అన్నట్టు చైతన్య మీద కంప్లైంట్ చేస్తున్నావేంటి అని అడుగుతాడు.
అల్లుణ్ణి బాగానే వెనకేసుకుని వస్తున్నావు, అంతేలే, నీకు వాళ్ళే ముఖ్యం కదా అని ఎప్పటి పాట పాడుతుంటే, ఇక ఆ విషయం వదిలే, కానీ అసలు ఆ ఎస్ అనే అక్షరం ఎవరిదో కాస్త చెప్పవే అని బతిమలాడతాడు. నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను చెప్పనన్నాను కదా, ఇక ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. హ్మ్, అసలు ఆ పేరు ఎవరిదై ఉంటుందో తెలియడం లేదు. ఎవరిదో ముఖ్యమైన పేరు కాబట్టి నాకు చెప్పకుండా దాచిపెడుతుందని మాత్రం అర్థమవుతుంది అని అనుకొని ఆలోచిస్తూ ఉంటాడు. నైట్ తొమ్మిది అవుతుండగా అశ్విన్ డిన్నర్ చేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆనంది కూడా డిన్నర్ చేసి తన రూమ్లోకి వెళ్ళబోతుంటే ఆగండమ్మా అంటూ ముత్యాలు అక్కడికి వస్తుంది. ఏంటి ముత్యాలు అని అడుగుతుంది ఆనంది. ఇప్పుడు మీకు పెళ్ళైంది కదమ్మా, మీరు ఒంటరిగా పడుకోకూడదు. మీ భర్త రూంలో మీ భర్త దగ్గర పడుకోవాలి. మీరు అశ్విన్ బాబు గారి రూంలోకి వెళ్ళి పడుకోండి అని అంటుంది. వామ్మో, ఆ యమ రూంలోకి వెళ్ళడమా, పైగా ఆ యముడు పక్కన పడుకోవడమా, నేను చచ్చినా వెళ్ళను అని అంటుంది. అబ్బా, భర్త దగ్గర పడుకోవటానికి అలా భయపడకూడదమ్మా అని అంటుంది. నేను భయపడతాను ముత్యాలు, ఆ యమ అస్సలు మంచోడు కాదు. మా మామయ్యని మా అన్నయ్యని ఎంత బాధ పెట్టాడో తెలుసా అని అంటుంది బాధపడుతూ. తప్పమ్మా, భర్త గురించి అలా మాట్లాడకూడదు. వాళ్ళకి వాళ్ళకి ఏం గొడవలు ఉన్నాయో ఏమో, మీరు మాత్రం బాబుగారితో మంచిగా ఉండండి అని అంటుంది. లేదు ముత్యాలు, ఆ యమ్మతో నేను అసలు మంచిగా ఉండను, నాకేమీ చెప్పకు, నేను నా రూంలోకి వెళ్ళే పడుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అయ్యో, వీళ్ళిద్దరూ ఇలా చెరొక్క రూములో పడుకుంటే ఇక ఎలా కలుస్తారు అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళబోతుండగా ఎదురుగా నందిత ఉంటుంది. నందితను చూసి ముత్యాలు కాస్త భయపడుతూ, అది అమ్మా, ఎంతైనా భార్యాభర్తలు కదా, ఒక్క రూంలో ఉంటేనే మంచిదని చెప్తున్నాను అని అంటుంది తడబడుతూ. నేను అదే అనుకుంటున్నాను ముత్యాలు, కానీ తను కొత్త కదా, పైగా అనుకోని కారణాల వల్ల తన పెళ్లి జరిగింది. ఎంత తను అమాయకురాలైనా అవన్నీ తన మనసులో ఉంటాయి కదా, కొన్ని రోజులు పోతే అశ్విన్తో కలిసిపోతుందిలే అని అంటుంది. ఏదో అంటుందని అనుకొని భయపడిన ముత్యాలు నందిత అలా మాట్లాడేసరికి సంతోషపడుతూ, వాళ్ళు ఎంత త్వరగా కలిస్తే అంత మంచిదమ్మా అని చెప్పి ముత్యాలు వెళ్ళిపోతుంది.
ముత్యాల మాటలకు నందిత ఆలోచిస్తూ పైన ఉన్న అశ్విన్ రూంలోకి వెళ్తుంది. అశ్విన్ ఒక ప్రాజెక్టు ప్రజెంటేషన్కి ప్రిపేర్ అవుతూ ల్యాప్టాప్ ముందర కూర్చుంటాడు. పడుకోకుండా ఇంకా ల్యాప్టాప్ ఆన్ చేసావేంటి అశ్విన్ అని అంటుంది నందిత. అది అమ్మా, రేపు డెలిగేట్స్తో మీటింగ్ ఉంది కదా, వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ కూడా చేయబోతున్నాను, దాని గురించి కాస్త ప్రిపేర్ అవుతున్నాను అని అంటాడు. అవును కదా, పెళ్ళైనాక రేపే కదా నువ్వు ఆఫీస్కి వెళ్ళేది, ముందు ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ కంపెనీతో ఉన్న డీలింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసి క్లియర్ చేసేయ్ అన్నట్టు ఈ ప్రజెంటేషన్ నువ్వివ్వడం కాదు, ఆనందితో ఇప్పించు అని అంటుంది. అది వినగానే కంగారు పడుతూ, ఇది ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అమ్మా, ఆనంది ఏదైనా పొరపాటు చేసిందంటే మొత్తానికే ప్రాబ్లం అవుతుంది, ఎందుకు రిస్క్ తీసుకోవటం అని అంటాడు. రిస్క్ అని కూర్చుంటే తనకు బిజినెస్ వ్యవహారాల గురించి ఏమీ తెలీదు అశ్విన్. ఒకసారి మిస్టేక్ పైన రెండోసారి సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తుంది కదా, ఏం పర్వాలేదు. ఒకవేళ తన ప్రజెంటేషన్ కరెక్ట్గా ఇవ్వలేకపోతే ఆ ప్రాజెక్ట్ పోతే దానికి మించిన ప్రాజెక్ట్స్ ఇంకోటి తెచ్చుకోవచ్చు, కానీ ఆనందిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి అని అంటుంది నందిత. కానీ అశ్విన్ ఆలోచనలో పడతాడు. నేను చెప్పింది చేయి అశ్విన్, ఈ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ వెళ్ళి ఆనందికి అప్పచెప్పు అని అంటుంది. సరేనమ్మా అని చెప్పి అశ్విన్ ల్యాప్టాప్ తీసుకుని వెళ్ళిపోతాడు. నందిత కొడుకు కోడల గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. అశ్విన్ ఆనంది రూంలోకి వెళ్ళేసరికి ఆనంది టెడ్డీ బేర్ పక్కన పెట్టి పడుకొని ఫోన్లో వాళ్ళ మావయ్య, అన్నయ్య, బామ్మ ఉన్న ఫోటోలు చూసుకుంటూ బాధపడుతుంటుంది. అశ్విన్ వాళ్ళ ఫోటోలు చూస్తూ దగ్గరికొచ్చి, ఇంకా ఎప్పుడు అదే పనా? నీ వాళ్ళని తలుచుకోవడం తప్ప నీకు ఇంకొక పని ఏమీ ఉండదా అని అంటాడు. అశ్విన్ అలా రావటం చూసి ఆనంది కాస్త భయంగానే లేచి కూర్చొని, నీ కూడా నన్ను తిట్టడమే పనా, వేరే పని ఉండదా యమా అని అడుగుతుంది. ఈ అతి తెలివి మాటలకి ఏం తక్కువ కాదు అని ల్యాప్టాప్ ఆన్ చేసి, ఇందులో ఒక ప్రజెంటేషన్ రెడీ చేసి పెట్టాను, అది రేపు ఆఫీసులో నువ్వే ప్రజెంటేషన్ ఇవ్వాలి, దానికి ప్రిపేర్ అవ్వు అని అంటాడు. ఏంటి, నేను ఆఫీస్కి రావాలా? ఇంట్లో పనులకే చచ్చిపోతుంటే మళ్ళీ ఆఫీస్ ఏంటి, నేను ఆఫీస్కి రాను అని అంటుంది. అవును, తెగ విరగబడి చేస్తున్న పనులు, నీ పనితనం నేను చూస్తూనే ఉన్నానులే. చూడు, ఇక్కడ నీకు సంబంధించిన ఏ నిర్ణయాలైనా నేను తీసుకోవటమే జరుగుతుంది. నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటే ఈ యముడు ఊరుకోడు, ముందు అది గుర్తుపెట్టుకో అని కోపంగా చూస్తూ సీరియస్గా చెప్తాడు.
అలా సీరియస్గా చెప్పేసరికి ఆనంది కాస్త భయపడుతూ, ఇప్పుడేంటి నేను దానికి ప్రిపేర్ అవ్వాలా అని అడుగుతుంది. అవును, నేను కొన్ని పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాటిని మైండ్లో పెట్టుకో అని చెప్పి ప్రజెంటేషన్ ఓపెన్ చేస్తాడు. అశ్విన్ వివరించి చెప్తుంటే బుద్ధిగా వింటూ ఉంటుంది. కొద్దిసేపటికి తనకి ఎక్స్ప్లెయిన్ చేసి అర్థమైందా అని అడుగుతాడు. ఓ బాగా అర్థమైంది అని తల ఊపుతుంది. ఏం అర్థమైందో ఏంటో, ఇది ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, ఇది మిస్ అయితే అసలు ఊరుకునేది లేదు అని బెదిరిస్తాడు. ఊరుకునేది లేదు అంటే ఏం చేస్తావు యమా అని భయంగా అడుగుతుంది. తన మాటకి కోపంగా చూస్తుంటాడు. పక్కన ఉన్న టెడ్డీ బేర్ తీసుకుని ఒడిలో పెట్టుకుని, అంటే నా వల్ల ప్రాజెక్ట్ పోతే మళ్ళీ నాకు ముద్దు పెడతావా అని భయంగా అడుగుతుంది. తన అమాయకత్వాన్ని దీర్ఘంగా చూసి, అవును, ఈ ప్రాజెక్ట్ పోయిందంటే ఈసారి ఇంకాస్త గట్టిగా ముద్దు పెడతాను అని అంటాడు. అమ్మో వద్దు, నేను ప్రాజెక్ట్ ప్రిపేర్ అవుతాను అని చెప్పి బొమ్మ తీసి పక్కన పెట్టి ల్యాప్టాప్ ముందర పెట్టుకుంటుంది. ఇప్పుడు కాదు, రేపు ఎర్లీ మార్నింగ్ లేచి ప్రిపేర్ అవ్వు, ఇప్పటికే టైం లెవెన్ కావస్తుంది, ఇక పడుకో అని చెప్పి తన ముందున్న ల్యాప్టాప్ తీసి క్లోజ్ చేస్తాడు. లేదు, నేను ఇప్పుడే ప్రిపేర్ అవుతాను అని అంటుంది. ఏయ్, చెప్తున్నా నీ కాదా అని కసిరిస్తాడు. దాంతో భయపడి అమ్మో ఇప్పుడే ముద్దు పెట్టేటట్టున్నాడు అని అనుకొని సరేలే పడుకుంటానులే అని బొమ్మని గట్టిగా వాటేసుకుని పడుకుంటుంది. కాస్త చనువిస్తే చాలు నెత్తికెక్కి కూర్చునేలాగా ఉంది అని తిట్టుకొని లైట్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాడు. ఆనంది బొమ్మను వాటేసుకుని పడుకొని, ఏంటో ఎంత బొమ్మని వాటేసుకుని పడుకున్నా మా బామ్మ దగ్గర పడుకున్నట్టుగా లేదు అని బాధపడుతూ అందరినీ గుర్తు చేసుకుంటుంది. మరుసటి రోజు దీపక్ రెడీ అవుతూ, పెళ్ళి ఆగిపోయిందని మెసేజ్లు పెట్టాను, అసలు పెళ్ళి ఎందుకు ఆగిపోయిందంటూ ఆఫీస్ స్టాఫ్ ఫోన్ చేసి అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నాను అని బాధగా అనుకుంటూ ఉండగా మమత అక్కడికొచ్చి, ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నావా దీపక్ అని అడుగుతుంది. అవునమ్మా, కానీ జాబ్ చేయటానికి కాదు, జాబ్కి రిజైన్ చేయటానికి వెళ్తున్నాను, ఇక ఆ కంపెనీలో జాబ్ చేయలేను అని అంటాడు. మమతతో పాటు వీరేంద్ర కూడా ఆ మాటలు విని ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. వెళ్ళొస్తా నానా అని చెప్పి దీపక్ వెళ్ళిపోతాడు. ఆనందితో పెళ్లి జరిగినందుకు దీపక్ చాలా బాధపడుతున్నాడండి అని అంటుంది మమత. త్వరలోనే వాడికి ఒక సంబంధం చూద్దాంలే మమత, నువ్వు బాధపడకు అని అంటాడు వీరేంద్ర.
ఇక్కడ అశ్విన్ కార్లో ఆనందిని తీసుకుని ఆఫీస్కి వస్తూ, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నా భార్యగా డీసెంట్గా ఉండటం అలవాటు చేసుకో. ఇంట్లో నీ తింగర్తనం చూపించి మాకు తలనొప్పులు తెచ్చినట్టు ఆఫీస్లో చేశావంటే నా పనిష్మెంట్ ఎలా ఉంటుందో తెలుసు కదా అని అంటాడు. అమ్మో వద్దులే, బుద్ధిగానే ఉంటాను అని అంటుంది. కొద్దిసేపటికి ఆఫీస్ ముందు కారు ఆపి, చెప్పింది గుర్తుంది కదా, నా భార్యగా డీసెంట్గా ఉండు, తింగర్ వేషాలు వేకు అని మరీ మరీ చెప్తాడు. సరే అమ్మా, అలాగే ఉంటానులే, ఎన్నిసార్లు చెప్తావు అని విసుక్కుంటుంది. ఏదైనా ఎక్స్ట్రా చేస్తే చంపేస్తాను, జాగ్రత్త అని చెప్పి తనను తీసుకుని లోపలికొస్తాడు. అశ్విన్ కొత్తగా పెళ్లి చేసుకుని భార్యతో వస్తున్నాడని ఆఫీస్లో స్పెషల్ ఏర్పాట్లు చేసి అందరూ పుష్పగుచ్చాలు పూలదండలతో నిలబడి ఉంటారు. స్టాఫ్ మెంబర్స్తో కలిసి భాస్కర్ పూలదండతో నిలబడి వెయిట్ చేస్తూ ఉండగా అశ్విన్ ఆనందితో కలిసి లోపలికొస్తాడు. స్టాఫ్ మెంబర్స్ ఆనందిని గుర్తుపట్టి ఆ రోజు సార్కి పిఏగా వచ్చింది కదా అని అనుకుంటారు. అశ్విన్ చెప్పాడు కదా అని ఆనంది కూడా బుద్ధిగా నిలబడి చిరునవ్వుతూ ఉంటుంది. Wish you happy married life sir అంటూ భాస్కర్ అశ్విన్కి పెద్ద పూలదండ ఇచ్చి, ఇది మేడం మీరు కలిసి వేసుకొని మమ్మల్ని ఆనందింప చేయాలి సార్ అని అంటాడు. సరే అని చెప్పి అశ్విన్ ఆ పూలదండ తీసుకుని ఆనందికి తనకి కలిపివేసి తనని దగ్గరగా పట్టుకుంటే అందరూ ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. అప్పుడే దీపక్ ఆఫీస్లోకి ఎంటర్ అయి వాళ్ళని చూస్తూ ఉండగానే ఆనంది కూడా దీపక్ని చూసి సంతోషపడుతూ దీపక్ అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి అశ్విన్ ఉలిక్కిపడి తన వైపు చూసేలోపు ఆనంది దీపక్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాలని చూసేసరికి మధ్యలో పూలదండ అడ్డు వస్తుంది. మెడలో అడ్డు వచ్చిన పూలదండని చిరాగ్గా తీసి దీపక్ అంటూ ఎగ్జైట్మెంట్ అవుతూ దీపక్ దగ్గరికి ఆక మేఘాల మీద పరిగెత్తుతూ వెళ్తుంటుంది. దీపక్ అక్కడే ఆగిపోయి పరిగెత్తుకుంటూ వస్తున్న తనని బాధగా చూస్తుంటాడు. ఆనంది దీపక్ దగ్గరికి అలా వెళ్ళడం చూసి స్టాఫ్ మెంబర్స్ ఆశ్చర్యపోతుంటే అశ్విన్ తల పట్టుకుంటూ కొంపతీసి వీళ్ళందరి ముందు దీపక్ని హగ్ చేసుకుని నా పరువు తీస్తుందా ఏంటి అని అనుకొని టెన్షన్ పడుతుంటాడు. స్టాఫ్ కూడా ఆనంది దీపక్ దగ్గరికి అలా పరిగెత్తటం చూస్తూ ఆశ్చర్యపోతారు. తను అలా పరిగెత్తుతూ దీపక్కి దగ్గరగా వెళ్ళే కొద్దీ ఇక్కడ అశ్విన్కి అంతకు అంత టెన్షన్ పెరుగుతూ, దేవుడా, నా లైఫ్లో ఇంత టెన్షన్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు అని అనుకుంటాడు.
హగ్ చేసుకొని అశ్విన్ పరువు తీస్తుందో లేక హగ్ చేసుకోకుండా అశ్విన్ పరువు కాపాడుతుందో గెస్ చేసి కామెంట్స్లో చెప్పండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.